నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్పేటలో వెలిసిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆర్యవైశ్య నేతలు కోటా గురుబ్రహ్మం, సేగు షణ్ముఖం తదితరులు మంత్రికి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, నేతలు సురేష్ బాబు, జొన్నలగడ్డ మోహన్ రావు, గాదంశెట్టి హేమంత్, ఏఎస్పేట నేత రమేష్ నాయుడు, కెనాల్ చైర్మన్ కేశవ చౌదరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆనం మీడియా సమావేశంలో మాట్లాడారు.
అధికారంలోకి వస్తే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వ కార్యక్రమం కింద నా ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి హామీ ఆనాడు అక్కడ ఉన్నటువంటి వేలాది మంది అమ్మవారి భక్తుల మధ్య, ఆర్య వైశ్య ప్రముఖుల మధ్య హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన మేరకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పోయిన సంవత్సరం ఇదే రోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర పండుగల జాబితాలో చేర్చి జీవోని విడుదల చేశాం. జీవో విడుదల చేసి అంతటితో వదిలిపెట్టినటువంటి పరిస్థితి కాదు నాటి నేటి కూటమి ప్రభుత్వాన్ని. ప్రతి సంవత్సరం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా మొదటి సంవత్సరమే రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ గ్రామానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి పట్టు వస్త్రాల్ని నివేదించి ఆమె ఆశీస్సుల్ని చెప్పిన మాట ప్రకారం నెరవేర్చుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలు నిర్వహించే దశలో ఈ సంవత్సరం రెండవ సంవత్సరం మా ప్రభుత్వం వచ్చాక పెనుగొండలో అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించే కార్యక్రమం ముఖ్యమంత్రిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా దావోస్కి వెళ్ళడంతో అందుకని ముఖ్యమంత్రి గారి తరఫున మరి స్థానిక సాగునీటి రంగ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారిని ప్రభుత్వ పట్టు వస్త్రాలని అమ్మవారికి సమర్పించవలసిందిగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు శ్రీ నిమ్మల రామానాయుడు గారు మా మంత్రివర్గ సహచరులు అక్కడికి వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలని బహూకరించి ఆమె ఆశీస్సులు, ఆమె ఎటువంటి అడ్డంకులు లేకుండా మంచి పరిపాలన ఈ ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా మమ్మల్ని ఆశీర్వదించమని ఆర్య వైశ్యులందరినీ కూడా ప్రతి కుటుంబం నుంచి అందరినీ దీవించి సకల సౌభాగ్యాలని వాళ్ళకి ప్రసాదించమని చెప్పి అమ్మవారిని కోరుకొని ఈరోజు ఈ ఆలయానికి రావడం జరిగింది. సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు ఈ సంవత్సరం మొదలుపెట్టాం శ్రీవాణి ఆలయాల నిర్మాణం. ఒక్కొక్క ఆలయం గతంలో పది లక్షల రూపాయలతో మొదలుపెట్టారు. అవి కొంతవరకు జరిగాయి. ఇంకా కూడా వాటిని కొనసాగిస్తూ ఇంకా ఆలయాలు అవసరమైన ప్రాంతాల్లో, పురాతనమైనటువంటి గ్రామాల్లో మనుషుల సంచారం ఉండి ఒక్క ఆలయం కూడా లేనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో, దళితులు, గిరిజనులు నివసించేటువంటి ప్రాంతాలు, బలహీన వర్గాలు, అగ్ర కులాలలో ఉన్నటువంటి మధ్యతరగతి రైతాంగం ఉన్న ప్రాంతాల్లో ఆలయాలు నిర్మించాలి అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం యొక్క విధానం. మా ప్రభుత్వ విధానంలో భాగంగానే ఐదు వేల శ్రీవాణి ఆలయాలకి శ్రీకారం చుట్టాము. మూడు భాగాలుగా ఆలయాలని ఇవాళ అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని చూసి దాదాపు ఐదు నుంచి ఎనిమిది సెంట్ల స్థలం ఉన్నటువంటి దగ్గర పది లక్షల రూపాయల ఆదాయ మరి ఆలయం, ఎనిమిది లక్షల నుంచి ఎనిమిది నుంచి పది సెంట్ల స్థలం ఉన్న దగ్గర పదిహేను లక్షలు, పది సెంట్ల స్థలం పైన ఉన్న దగ్గర ఇరవై లక్షల రూపాయల విలువైనటువంటి ఆలయాలు నిర్మాణం చేయాలని ఒక సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రభుత్వం దేవాదాయ శాఖ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం సమన్వయంతో నిధులు సమకూర్చుకొని దేవాదాయ శాఖ అధికార యంత్రాంగం, ఇంజనీరింగ్ విభాగం అందరూ కలిసి ఈ ఆలయాల నిర్మాణానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇప్పటికే మంజూరు చేసినటువంటి ఆలయాలు నాలుగు వందల అరవై మూడు, మరొక తొంభై తొమ్మిది ఇప్పటికీ మంజూరుకి సిద్ధంగా ఉన్నాయి. నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఆలయాల్ని అనేక ప్రతిపాదనలు అడిగాం. రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ ఆలయాలు నిర్మాణం చేయడానికి గట్టి సంకల్పాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది.